Srimani Kavana Sameeram వీక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. ఈ విజయదశమి సందర్భంగా నేను ఈ మధ్యనే సందర్శించిన మహారాష్ట్రలోని khandala lonawalaకు సంబంధించిన ప్రదేశంలో వాఘ్జైదేవి ఆలయం, ఆ ఆలయ విశిష్టత గురించి మీ అందరితో పంచుకోవాలనుకుంటున్నాను. వాఘ్జైదేవి ఆలయం ప్రకృతి మెడలో పచ్చలహారం పొదిగినట్టు పచ్చని కొండలు కోనలు, వీనుల విందైన జలపాతపు సవ్వడులు, జలతారు మేఘాలు, తెరలు తెరలుగా కురుస్తున్న చినుకు ముత్యాలు, దట్టంగా అలుముకున్న మంచు పరదాల నడుమ కొలువుదీరిన వాఘ్జైదేవి మాత ఆలయం వీక్షించి తీరవలసిన ఒక విశిష్టమైన ప్రదేశం. నిజంగా ప్రకృతిలో మమేకమైన ఆధ్యాత్మిక ఆనందం, మరిచిపోలేని ఆ మనోజ్ఞ దృశ్యం. ఇక్కడ అమ్మవారిని శక్తి స్వరూపిణి దుర్గామాత స్వరూపంగా పూజిస్తారు. వాగ్ అంటే పులి, పులిని వశం చేసుకున్న దేవి అనే అర్థంలో వాఘ్జైదేవి అనే నామం వచ్చిందని అంటుంటారు. ఇక్కడ కొండ ప్రాంత గ్రామాల్లో ఈ అమ్మవారిని వన్యప్రాణులు, మృగాల దాడి నుండి కాపాడే రక్షక దేవతగా కూడా పూజిస్తారు. నవరాత్రుల సమయంలో అమ్మవారికి ఘనమైన ఉత్సవాలు జరుగుతాయి ఇక్కడ. ఇంతటి మహిమాన్వితమైన ఆలయాన్ని దర్శించడం పూర్వజన్మ సుకృతంగానే భావిస్తున్నాను. జై మాతా వాగ్జై.